స్వాగతం ఫ్రెండ్స్. మీరు చూస్తున్నది Job Aspirants Channel. తాజా ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు, అర్హతలు, అప్లికేషన్ వివరాలు మీకు అందించే విశ్వసనీయ వేదిక. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది కొత్తగా విడుదలైన ఆయుష్ డాక్టర్స్ ఉద్యోగ నోటిఫికేషన్ గురించి. నోటిఫికేషన్ వివరాలు. సంస్థ పేరు National Institute for the Empowerment of Persons with Intellectual Disabilities. Project పేరు AYUSH Centre for Research in Neurodiversity of NIEPID. ఉద్యోగ రకం కాంట్రాక్ట్ బేసిస్, ప్రారంభంగా 1 సంవత్సరం, తర్వాత ప్రాజెక్ట్ కొనసాగింపుపై ఆధారపడి పొడిగింపు. గరిష్ట వయస్సు పరిమితి 56 సంవత్సరాలు. పోస్టుల వివరాలు. Ayurvedic physician పోస్టుల సంఖ్య 1. జీతం 60,000 నెలకు. అర్హత BAMS డిగ్రీతో కనీసం 5 సంవత్సరాల క్లినికల్ లేదా రీసెర్చ్ అనుభవం, లేదా MD in ఆయుర్వేదాతో కనీసం 2 సంవత్సరాల క్లినికల్ లేదా రీసెర్చ్ అనుభవం. డిజైరబుల్ మానసిక లేదా న్యూరో డెవలప్మెంట్ డిసబిలిటీస్ రంగంలో అనుభవం ఉన్నవారికి ప్రాధాన్యత. NCISM registration తప్పనిసరి. హోమియోపాథిక్ ఫిజిషియన్ పోస్టుల సంఖ్య 1. జీతం 60,000 నెలకు. అర్హత BHMS డిగ్రీతో 5 సంవత్సరాల క్లినికల్ లేదా రీసెర్చ్ అనుభవం, లేదా MD in హోమియోపతితో 2 సంవత్సరాల క్లినికల్ లేదా రీసెర్చ్ అనుభవం. డిజైరబుల్ మానసిక లేదా న్యూరో డెవలప్మెంట్ డిసబిలిటీస్లో అనుభవం ఉండాలి. NCISM registration అవసరం. Unani physician పోస్టుల సంఖ్య 1. జీతం 60,000 నెలకు. అర్హత BUMS డిగ్రీతో 5 సంవత్సరాల క్లినికల్ లేదా రీసెర్చ్ అనుభవం, లేదా MD in యునానీతో 2 సంవత్సరాల క్లినికల్ లేదా రీసెర్చ్ అనుభవం. డిజైరబుల్ ఇంటలెక్చువల్ లేదా న్యూరో డెవలప్మెంట్ డిసబిలిటీస్లో అనుభవం. NCISM registration తప్పనిసరి. యోగా న్యాచురోపాథీ థెరపిస్ట్ పోస్టుల సంఖ్య 1. జీతం 60,000 నెలకు. అర్హత BNYSతో 5 సంవత్సరాల క్లినికల్ లేదా రీసెర్చ్ అనుభవం, లేదా MD in naturopathy యోగాతో కనీసం 2 సంవత్సరాల అనుభవం. డిజైరబుల్ మానసిక అభివృద్ధి లోపాలు లేదా న్యూరో డెవలప్మెంట్ సమస్యల రంగంలో పనిచేసిన అనుభవం.
Siddha Practitioner. పోస్టుల సంఖ్య 1. జీతం 60,000 నెలకు. అర్హత BSMSతో 5 సంవత్సరాల క్లినికల్ లేదా రీసెర్చ్ అనుభవం లేదా MD in సిద్ధతో 2 సంవత్సరాల అనుభవం. డిజైరబుల్: న్యూరో లేదా ఇంటలెక్చువల్ డెవలప్మెంట్ డిసబిలిటీస్ రంగంలో అనుభవం. NCISM registration అవసరం. Pharmacist ఆయుష్. పోస్టుల సంఖ్య 1. జీతం 35,000 నెలకు. అర్హత డిప్లొమా ఇన్ ఫార్మసీ లేదా బి ఫార్మ్, ఆయుర్వేద లేదా హోమియోపతి లేదా యునాని. పంచకర్మ Technician. పోస్టుల సంఖ్య 1. జీతం 35,000 నెలకు. అర్హత సర్టిఫికేట్ లేదా డిప్లొమా ఇన్ పంచకర్మ థెరపీ. అనుభవం: ఈ రంగంలో క్లినికల్ అనుభవం ఉన్నవారికి ప్రాధాన్యత. టెక్నీషియన్స్ అండ్ థెరపిస్ట్స్. పోస్టుల సంఖ్య 5. జీతం 35,000 నెలకు. అర్హత ఆయుర్వేదిక్ లేదా హోమియోపాతిక్ లేదా యునానీ లేదా యోగా, న్యాచురోపాతి లేదా సిద్ధ రంగాలలో గుర్తింపు పొందిన ఇన్స్టిట్యూట్ నుండి సర్టిఫికేట్ కోర్స్ పూర్తి చేసినవారు. అసిస్టెంట్ రీసెర్చ్ ఆఫీసర్. పోస్టుల సంఖ్య 5. జీతం 40,000 నెలకు. అర్హత క్రింద పేర్కొన్న కోర్సులలో ఏదైనా ఒకటి పూర్తి చేసినవారు. MA in psychology లేదా సోషల్ వర్క్ లేదా special education. AYUSH Therapist. MPhil in Clinical or Rehabilitation Psychology. Master in Special Education. PGDEI. Breaking news. Telangana ప్రభుత్వం నుండి కొత్త నోటిఫికేషన్ విడుదలైంది. నేషనల్ హెల్త్ మిషన్ కింద ఆయుష్ మెడికల్ ఆఫీసర్ పోస్టులను భర్తీ కొరకు నోటిఫికేషన్ విడుదలైంది. మొత్తం పోస్టులు, అర్హతలు, ఎలా అప్లై చేయాలి, జీతం మరియు చివరి తేదీ వంటి పూర్తి వివరాలకు సంబంధించిన వీడియో కొరకు పైనున్న I button click చేయండి. ఎలా అప్లై చేయాలి? అప్లికేషన్ ఫామ్ను డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింకు నుండి డౌన్లోడ్ చేయాలి. ఫారంను పూరించి అవసరమైన సర్టిఫికేట్ల సెల్ఫ్ అటెస్టెడ్ కాపీలతో కలిసి డిస్క్రిప్షన్లో ఇచ్చిన అడ్రస్కు పోస్టు ద్వారా పంపాలి. ఫీజు 500 డిమాండ్ డ్రాఫ్ట్ రూపంలో డిస్క్రిప్షన్లో ఇచ్చిన పేరు మీద తీసి జత చేయాలి. SC, ST, women, PH అభ్యర్థులకు ఫీజు లేదు. కవర్ పైన పోస్టు పేరు మరియు సీరియల్ నంబర్ తప్పనిసరిగా రాయాలి. ఎంపిక విధానం: అర్హతలు పరిశీలించిన తర్వాత స్క్రీనింగ్ కమిటీ షార్ట్లిస్ట్ చేసిన అభ్యర్థులను మాత్రమే ఇంటర్వ్యూ లేదా రాత పరీక్షకు పిలుస్తారు. ఏ దశలోనైనా కమ్యూనికేషన్ ఇన్స్టిట్యూట్ నిర్ణయమే తుది. ముఖ్యమైన తేదీలు: చివరి తేదీ 7 నవంబర్ 2025. ముఖ్య సూచనలు: అన్ని అర్హతలు గుర్తింపు పొందిన యూనివర్సిటీ బోర్డు నుండి ఉండాలి. ప్రతి పోస్టుకి వేరువేరు అప్లికేషన్ పంపాలి. అప్లికేషన్ పూర్తిగా ఉండకపోతే లేదా సరైన ఫార్మాట్లో లేనట్లయితే తిరస్కరించబడుతుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడిందని అనుకుంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ నొక్కి తాజా ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు వెంటనే పొందండి.